శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు నః స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివాద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వస్య రైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం ససీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda పదమూడవ సర్గము. శ్రీరాముని వనవాసమునకు పంపెడి యోచనను మానుము అని దశరథుడు కైకను వేడుకొనుట. అతదర్హం మహారాజం శయానం అతధోచితం మయాతిమివ పుణ్యాంతే దేవలోకాత్ పరిచ్యుతం. అనర్థరూపా సిద్ధార్థ హ్యభీతా భయదర్శిని పునరాకారయామాస తమేవ వరమంగనా.
ఆ విధముగా పరితపించుటయు అట్లు నేలపై పడియుండుటయు మహారాజైన దశరథునకు ఏమాత్రము తగిన పద్ధతి కాదు. కాని పుత్రుడు దూరమగునని శోకాతిరేకమునకు గురి అయి ఆ రాజు పుణ్యము క్షీణింపగా దేవలోకము నుండి భూలోకమునకు పడిపోయిన యయాతి వలె నేలపై పడెను. అనర్థములకు మారుపేరైనదియు తన వరములు నెరవేరినదియు లోకాపవాదమునకు వెరవనిదియు అగు కైక దశరథుని పరితాపమును భయమును పట్టించుకొనకయే తన వరములను మరలా రాజునకు వినిపింపసాగెను. యయాతి చంద్రవంశపు రాజు, నహుషుని కుమారుడు. ఇతని తల్లి ప్రియంవద. ఇతడు తీవ్ర తపస్సు చేసి దేవలోకమునకేగెను. ఇతడు దేవలోకమునందలి ఋషుల తపస్సును చులకన చేయుచూ మాట్లాడెను. అందులకు ఇంద్రుడు కుపితుడై యయాతిని స్వర్గలోక భ్రష్టుని గావించెను. త్వం కత్తసే మహారాజా సత్యవాదీ దృఢవ్రతః మమ చేమం వరం కస్మాత్ విధారయితుమిచ్చసి. ఓ మహారాజా, నేను సత్యవాదిని దృఢవ్రతుడను అని గొప్పలు చెప్పుకొ చెప్పుకొనుచుంటివే కానీ నీవు వాగ్దానము చేసిన రీతిగా ఈ నా వరములను ఇచ్చుటకు ఏల వెనకాడుచుంటి వెనుకాడుచుంటివి. ఏవముక్తస్తు కైకేయ్యా రాజా దశరథస్తదా ప్రత్యువాచ తతః క్రుద్ధో ముహూర్తం విహ్వలన్నివ. కైకేయి ఈ విధముగా పలుకగా అప్పుడు దశరథ మహారాజు క్షణకాలము మూర్ఛితుడయ్యెను. తేరుకొనిన పిమ్మట అతడు క్రుద్ధుడై ఆమెతో ఇట్లనెను. మృతే మయి గతే రా గతే రామే వనం మనుజపుంగవే హంతా నార్యే మమామిత్రే సకామా సుఖినీ భవ. నరోత్తముడైన రాముడు వనములకు బయలుదేరిన వెంటనే నా ప్రాణములు పోవుట తథ్యము. అయ్యో ఓ దుష్టురాలా, నా పాలిటి శత్రువు అయినా నీవు నీ కోరికలు నెరవేరగా అప్పుడు హాయిగా నుండుము. స్వర్గే అపి ఖలు రామస్య కుశలం దైవతైరహం ప్రత్యాదేశాదభిహితం ధారయిష్యే కథం బత. నేను స్వర్గస్థుడనైనచో అచ్చటను దేవతలు శ్రీరాముని క్షేమ సమాచారములను గూర్చి అడుగుచూ, ఓ మూఢుడా, ఒక స్త్రీ మూలముగా సద్గుణ నిధి అయిన నీ కుమారుని వనములకు ఎట్లు పంపితివి అని నన్ను నిందించుచూ పలికినచో ఆ మాటలకు ఎట్లు తట్టుకొనగలను? కనుక స్వర్గమునందును నాకు సుఖము దక్కదు. కైకేయ్యాః ప్రియకామేన రామః ప్రవ్రాజితో మయా యది సత్యం బ్రవీమ్యేతత్ తదసత్యం భవిష్యతి. కైకేయిని తృప్తిపరచుటకై శ్రీరాముని వనములకు పంపితిని అని నేను వాస్తవమునే వెల్లడించినచో శ్రీరాముని యువరాజ పట్టాభిషిక్తుని గావించెదను అని నిండు సభలో నేను చేసిన ప్రకటన కల్లగాదా?
అపుత్రేణ మయా పుత్రః శ్రమేణ మహతా మహాన్ రామో లబ్ధో మహాబాహుః స కథం త్యజ్యతే మయా. చాలా కాలము వరకు సంతానము లేని నేను మిక్కిలి శ్రమల కోర్చి యజ్ఞయాగాదులు చేయగా మహాత్ముడు ఆజానుబాహువు అయిన ఈ శ్రీరాముడు నాకు పుత్రుడుగా లభించెను. అట్టి చిన్నారిని నేను ఎట్లు విడిచి ఉండగలను? శూరశ్చ కృతవిద్యశ్చ జితక్రోధో క్షమాపరః కథం కమలపత్రాక్షో మయో మయా రామో వివాస్యతే. రాముడు మహావీరుడు, సకల విద్యా సంపన్నుడు, కోపము నెరుగనివాడు, క్షమాగుణము గలవాడు, తామర రేకుల వలె విశాలమైన కనులు గలవాడు. అట్టి వానిని నేను వనములకు ఎట్లు పంపగలను? కథమిందీ వరశ్యామం దీర్ఘబాహుం మహాబలం అభిరామమహం రామం ప్రేషయిష్యామి దండకాన్. శ్రీరాముడు నల్ల కలువవలే కలువల వలె శ్యామవర్ణము గలవాడు, పొడవైన చేతులు గలవాడు, మహాబలశాలి, చూడముచ్చటైన వాడు. అట్టి నా ముద్దుల పట్టిని దండకారణ్యములకు ఎట్లు పంపగలను? సుఖనాముచితస్యైవ దుఃఖైరనుసి రనుచితస్య చ దుఃఖం నామానుపశ్యేయం కథం రామస్య ధీమతః. రాముడు మొదటి నుండి సుఖములలోనే పెరిగినవాడు, కష్టమనునదియే ఎరుగడు. ప్రతిభాశాలి అయిన రాముడు అడవులలో ఇడుముల పాలైనచో నేను ఎట్లు ఓర్చుకొనగలను? యది దుఃఖమకృత్వాద్య మమ సంక్రమణం భవేత్ అదుఃఖార్హస్య రామస్య తతః సుఖమవాప్నుయాం. సుఖడోలికలలో తేలియాడు సుఖార్హుడైన శ్రీరామునకు ఏమాత్రము దుఃఖము అంటకుండా చేసి నేనిప్పుడే మృతి చెందినచో నాకు స్వర్గసుఖములు తప్పక లభించును. సంక్రమణం తృణజాలూకా న్యాయమున ఒక దేహము నుండి మరి ఒక దేహమును పొందుట పంచత్వము మరణము. తృణజాలూక గడ్డిపై తిరుగు జలగ వంటి పురుగు. తృణజాలూక న్యాయము గడ్డి పురుగు ప్రాకునప్పుడు మరి ఒక తృణమును గడ్డి పరుకను పట్టుకొనకుండా పూర్వ తృణమును విడువని విధము. జీవుడు దేహాంతరమును మరి ఒక దేహమును జూచుకొనకుండా పూర్వదేహమును విడువడనుట సూచితము. నృశంసే పాప సంకల్పే రామం సత్యపరాక్రమం కిం విప్రియేణ కైకేయి ప్రియం యోజయసే మమ అకీర్తిరతులా లోకే ధ్రువః పరిభవశ్చ మే. పాప సంకల్పముల పుట్టయైన క్రూరాత్మురాల ఓ కైకేయి, దుష్ట శిక్షణ శిష్ట రక్షణలకై తన పరాక్రమమును ప్రదర్శించునట్టి నా ప్రియమైన రాముని పట్టుబట్టి దండకారణ్యములకు పంపి నీవేమి బావు బాపు బావు కొనదలిచితివి? దీని వలన లోకమునందు నాకు అంతులేని అపకీర్తి పరాభవము తప్పవు.
తథా విలపతస్తస్య పరిభ్రమితచేతసః అస్తమభ్యగమత్ సూర్యో రజనీ చాభ్యవర్తత. దశరథుడు వికల మనస్కుడై అట్లు విలపించుచుండగా ఆ దృశ్యమును చూడలేక సూర్యుడస్తమించెను, చీకట్లు అలముకొనెను. సా త్రియామా తథార్తస్య చంద్రమండల మండిత రాజ్ఞో విలపమానస్య న వ్యభాసత శర్వరి. చంద్రశోభలతో విలసిల్లుచు మూడు జాముల ప్రొద్దుగలిగి దీర్ఘమైనదయ్యు ఆ రాత్రి ఆర్తితో కుమిలిపోవుచు విలపించుచున్న దశరథునకు మాత్రము అంధకారమయముగానే తోచెను. అనగా ఆ రాత్రి ఆయనకు ఏమాత్రము సంతోషమును కలిగింపనే లేదు. తథైవోష్ణం వినిశ్వస్య వృద్ధో దశరథో నృపః విలలాపార్తవద్దుఃఖం గగనాసక్తలోచనః. వృద్ధుడైన దశరథ మహారాజు వేడి నిట్టూర్పులను విడుచుచు ఏమియూ తోచనివాడై రోగగ్రస్తుని వలె కన్నులప్పగించి ఆకాశము వైపు చూచుచు వినువారికి సైతము దుఃఖము కలుగునట్లుగా బిగ్గరగా ఏడ్చెను. న ప్రభాతం త్వయేచ్ఛామి నిశే నక్షత్రభూషణే క్రియతాం మే దయా భద్రే మయాయం రచితోంజలిః అథవా గమ్యతాం శీఘ్రం నాహమిచ్ఛామి నిర్ఘృణాం నృశంసాం కైకేయీం ద్రష్టుం యత్కృతే వ్యసనం మహత్. చుక్కలతో ఒప్పుచూ మంగళకరమైన ఓ రాత్రి, నీకు చేతులెత్తి మ్రొక్కుచున్నాను, తెల్లవారనీయకుము, నన్ను కనికరింపుము, లేదా త్వరగా తెల్లవారనిమ్ము. ఈ కైకేయి పాడుముఖమును ఇంకా నేను చూడదలుచుకొనలేదు. ఈమెది రాతి గుండె, దయయను మాటయే ఎరుగదు. ఈ క్రూరాత్మురాలు ఈ క్రూరాత్మురాలు నాకు అంతులేని ఆపదలను తెచ్చిపెట్టినది. ఏవముక్త్వా తతో రాజా కైకేయీం సయంతాంజలిః ప్రసాదయామాస పునః కైకేయీం చేదమబ్రవీత్. రాజనీతిజ్ఞుడైన దశరథుడు ఇట్లు నుడివి కైకేయి ఎదుట ప్రాంజలి అయి ఆమెను ప్రసన్నురాలని గావించుకొనుటకై మరలా నిట్లు ప్రార్థింపసాగెను. సాధువృత్తస్య దీనస్య త్వద్గతస్య గతాయుషః ప్రసాదః క్రియతాం దేవి భద్రే రాజ్ఞో విశేషతః. ఓ దేవి, నేను మృదు స్వభావము గలవాడను, దీనుడను, నిన్నే శరణుజొచ్చిన వాడను, ఆయువు దగ్గర పడిన వాడను, పైగా మహారాజును. ఓ మంగళప్రదురాలా, నాపై దయచూపుము. శూన్యేన ఖలు శుశ్రోణి మయేదం సముదాహృతం కురు సాధు ప్రసాదం మే బాలే సహృదయాహ్యసి. ఓ సుందరాంగి, మనస్సు పనిచేయక నేనేమేమో పలికి తిని, వాటిని పట్టించుకొనకుము. ఓ బాలా, నీవు సహృదయురాలవు, నన్నెంతయూ అనుగ్రహింపుము.
ప్రసీద దేవి రామో మే త్వద్దత్తం రాజ్యమవ్యయం లభతామసితాపాంగే యశః పరమవాప్నుహి. ఓ రాణి, కృపచూపుము. నీకు నేను వరముగా ఇచ్చిన రాజ్యమును పూర్తిగా నా రామునకప్పగింపుము. అప్పుడు అతడు దానికి రాజగును. ఓ విశాలాక్షి, నీకు ఎనలేని కీర్తి కలుగును. మమ రామస్య లోకస్య గురూణాం భరతస్య చ ప్రియమే తద్గురుశ్రోణి కురు చారు ముఖేక్షణే. ఓ సర్వాంగ సుందరి, శ్రీరామునకు రాజ్యమును అప్పగించుట నాకే కాదు సమస్త ప్రజలకును గురువులందరికీ కడకు భరతునకును ఇష్టమైన విషయము కనుక అట్లు చేయుము. విశుద్ధ భావస్య హి దుష్టభావ తామ్రేక్షణస్య శృక శృకలస్య రాజ్ఞః శ్రుత్వా విచిత్రం కరుణం విలాపం భర్తృః నృశంసాన చకార వాక్యం. నిర్మలమైన మనస్సు గలవాడును, కన్నులు ఎర్రబారియున్నవాడును, సంతత ధారగా కన్నీరు పెట్టుచున్నవాడును, తనకు భర్తయు అయిన ఆ రాజు దీనముగా పలుకుచున్న విలాప వచనములను వినియు దురాలోచనలలో మునిగిన ఆ క్రూరాత్మురాలు ఏమియూ మాటాడక మిన్నకుండెను. తతః స రాజా పునరేవ మూర్ఛితః ప్రియామతుష్టాం ప్రతికూల భాషిణీం సమీక్ష్య పుత్రస్య వివాసనం ప్రతి క్షితౌ విసంజ్ఞో నిపపాత దుఃఖితః. దశరథుడు ఆమెను ఒప్పించుటకై నయాన భయాన ఎన్ని విధములా ఎంతగానో చెప్పి చూచెను. అయినను ఆమె ఎంతకునూ తృప్తి చెందక ప్రతికూలముగా భాషించుచుండెను. అది గమనించి తన ప్రియపుత్రుడైన రాముని వనవాసమును గూర్చి పదే పదే తలంచుచు ఏమి చేయుటకును తోచకున్నవాడై నిశ్చేష్టుడై అతడు అంతులేని దుఃఖములో పడిపోయెను. ఇతీవ రాజ్ఞో వ్యధితస్య సా నిశా జగామ ఘోరం స్వసతో మనస్వినః విబోధ్యమానః ప్రతిబోధనం తదా నివారయామాస స రాజసత్తమః. మనస్సుననే కుమిలిపోవుచు భయంకరముగా నిట్టూర్చుచున్న దశరథునకు ఆ రాత్రి ఎట్లో గడిచెను. వేకువజామున రాజును మేల్కొలుపుటకై శంఖపటహ శంఖపటాహావీణారవములు వైతాళికుల బహుపరాకులు మొదలు కాగా ఆ నరేంద్రుడు వాటిని నివారింపజేసెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే త్రయోదశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు పదమూడవ సర్గము సమాప్తము.